స్త్రీ పురుష vasikarana. మనం ఇష్టపడ్డ వ్యక్తిని, అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, మన మాట వినే విధంగా మార్చుకోవాలనే ఉద్దేశము, అలాగే మన మీద ప్రేమ పెంచుకునే ఉద్దేశం ఉంటే ఈ మరుగుమందుని పుయ్యడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే చాలు, వాళ్ళు పూర్తిగా మనం కంట్రోల్లో వచ్చేస్తారు. ఇది ఎలా అంటే మనం ఏది చెప్తే అది వినే విధంగా మారిపోతారు. ఈ మరుగుమందుకి అంత పవర్ఫుల్. ఈ మరుగుమందు అనేది ఎవరు పడితే వాళ్ళు చేయరండి. మా తండ ప్రాంతంలో అన్ని రకాల మూలికలు సేకరించి పవర్ఫుల్గా తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే మనం ఇష్టపడ్డ వ్యక్తిని మనతోనే ఉండే విధంగాను మన వశం చేసుకోవచ్చు. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్ అంటే పసరు, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడరు. ఇక్కడ కనబడేది పౌడరు. దీని పక్కన మన మూత్రం అండి. ఈ మరుగుమందుని మన మూత్రంతో కలిపి ఎవరికైతే పడతామో వాళ్ళు పూర్తిగా మనం వశం కావాల్సిందే, మన మాట వినాల్సిందే, అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మరుగుమందుని దయచేసి భార్యాభర్తల మధ్య సమస్య ఉండి ప్రేమికుల మధ్య విడబాటు ఉంటే ఈ మరుగుమందుని పెట్టి మన వశం చేసుకోవచ్చు. అలాగే మా నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మరుగుమందు చాలా అంటే చాలా ఒరిజినల్ మరియు పవర్ఫుల్ కలిగిన మరుగుమందు అండి.